Hi friends, welcome to smiley all in one Telugu. ఈరోజు మన వీడియోలో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసి అలాగే ఎన్నో పోషక విలువలను కలిగి ఉన్నటువంటి బెల్లం నువ్వుల లడ్డూను ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. నేను ఇక్కడ 500 గ్రామ్స్ నువ్వులను అయితే తీసుకుంటున్నాను. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఈ నువ్వులను అందులో పోసుకోవాలి. మనం నువ్వులు లోపల వరకు చక్కగా వేగాలి అంటే మనం సిమ్లో పెట్టుకొని మాత్రమే నువ్వులను వేయించుకోవాలి. నువ్వులు మనకు హై ఫ్లేమ్ మీద పెట్టి వేయించితే మనకు పైన మాత్రమే వేగుతాయి, లోపల వేగవు, టేస్ట్ బాగుండదు. సో అందువల్ల మనం సిమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే లోపల వరకు వేగుతుంది. సో చేదు ఎక్కువగా ఉండవు నువ్వులు, మంచి టేస్ట్ అయితే వస్తుంది. సో ఇంకా మనకు నువ్వులైతే వేగిపోయాయి. వీటిని మరొక ప్లేట్లో సపరేట్ చేసుకోవాలి. మనం ఇక్కడ హాఫ్ కిలో నువ్వులకైతే నేను 600 గ్రామ్స్ బెల్లం తీసుకున్నాను. మనం తినే స్వీటుని బట్టి అయితే బెల్లం అనేది వేసుకోవచ్చు. సో ఇక్కడ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో కట్ చేసుకున్న బెల్లాన్ని వేసుకోవాలి. మనం ఇలా కట్ చేసుకోవడం వల్ల తొందరగా బెల్లం అయితే కరిగిపోతుంది. సో బెల్లం మునిగేంత వరకు వాటర్ అయితే పోసుకోవాలి. మనం ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే పోసుకున్నాను. ఇప్పుడు మనం ఈ బెల్లాన్ని అయితే తీగ పాకం వచ్చేంత వరకు కరిగించుకోవాలి. బెల్లం మొత్తం చూడండి ఏ విధంగా కరిగిపోయిందో. మనకు పాకాన్ని బట్టి లడ్డు అనేది పర్ఫెక్ట్గా మనం పాకం ఏ విధంగా చేసుకుంటే ఆ విధంగా లడ్డు అయితే తయారవుతుంది. సో చూడండి, మనకు పాకం అనేది ఈ విధంగా వచ్చినప్పుడు ఒకసారి చెక్ చేసుకుంటే నీటిలో ఒక గిన్నెలో వాటర్ తీసుకుని అందులో వేసుకుంటే మనకు పాకం అయితే దగ్గరికి రావాలి. సో ఇంకా పాకం అయితే పర్ఫెక్ట్గా రాలేదు. మరొక 2-3 మినిట్స్ తర్వాత చూసుకుంటే మనకు పాకం అనేది చెక్ చేసుకొని నువ్వులను యాడ్ చేసుకోవాలి. నేను చూపించిన ఈ విధానంలో లడ్డు అయితే మెత్తగా ఉండదు, గట్టిగా ఉండదు, మీడియంగా అయితే ఉంటుంది. సో పర్ఫెక్ట్గా ఉంటుంది, ఎవరికైనా కొరికి తినగలిగేంత విధంగా లడ్డు అయితే చక్కగా వస్తుంది. సో ఇంకా పాకం మనకు వచ్చింది అనగానే స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులను అయితే ఇందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అంత బెల్లము నువ్వులు మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. మీకు టేస్ట్ని బట్టి అయితే ఇందులో కొంచెం ఇలాచీ పొడిని కానీ నెయ్యిని కానీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను అలా కూడా చేస్తూ ఉంటాను. సో ఈ ప్రాసెస్లో ఇంకా మనం ఈ nuvvulu bellaన్ని అంతా మిక్స్ అయ్యే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి.
ఇంకా మనం దీన్ని ఇంకా లడ్డూలాగా చేసుకోవడానికైతే మొత్తం రెడీ అయిపోయింది. ఇది వేడిగా ఉన్నప్పుడే మనం లడ్డూలను అయితే చేసుకోవాలి. ఒక బౌల్లో వాటర్ తీసుకొని చేతులకి ఈ విధంగా చేతులు తడుపుకుంటూ చేతులకి వాటర్ని స్ప్రెడ్ చేసుకుంటూ వేడివేడిగా ఉన్న ఈ మిశ్రమాన్ని అయితే కొద్ది కొద్దిగా తీసుకుంటూ మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో లడ్డూలాగా చేసుకోవాలి. మనం ఇది చల్లారిపోతే చేయడానికైతే రాదు. సో అందువల్ల మనం వేడివేడిగా మాత్రమే ఈ లడ్డూలను అయితే చేసుకోవాలి. మనకు నూనె కంటే కూడా చేతులకి వాటర్ అప్లై చేసుకుంటూ ఉంటే మనకు హీట్ తగలకుండా ఉంటుంది. అలాగే ఈ nuvvulu bellam మిశ్రమం అయితే చేతికి అంటుకోకుండా మనకు రౌండ్గా లడ్డూలు అయితే వస్తాయి. సో ప్రతి దానికి ఈ విధంగా వాటర్ తడుపుకుంటూ లడ్డూని అయితే కొద్ది కొద్దిగా తీసుకుంటూ మీకు కావాల్సిన సైజులో అయితే ఈ విధంగా చేసుకోవాలి. మనకైతే ఇంకా కాల్షియంకి అయితే మనకు కాల్షియం తక్కువ ఉన్న వాళ్ళకైనా మన పిల్లలకైనా ఎవరికైనా ఈ లడ్డూలను చేసి పెడితే పిల్లలకి స్నాక్స్గా కూడా స్కూల్కి పంపించడానికైనా మనకు అప్పుడప్పుడు స్వీట్ క్రేవింగ్స్ ఉన్నప్పుడు తినడానికైనా కానీ నువ్వుల లడ్డు అయితే చాలా బాగా హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ యూజ్ అవుతుంది. సో నేనైతే అప్పుడప్పుడు ఈ విధంగా లడ్డూలు అయితే చేస్తుంటాను, నువ్వు లడ్డూలు. కాల్షియం తక్కువ ఉన్న వాళ్ళకి మాత్రం చాలా మంచి ఫుడ్ అన్నమాట ఇది. సో మీరు కూడా ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీరు కనుక ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా ఈ వీడియోస్ కనుక నచ్చితే తప్పకుండా ఛానల్ని లైక్ చేయండి. Thank you for watching.